ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల మీద ఒక వివాదం నడుస్తోంది. అదేంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా చాలా మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలో పెడుతున్నామని చెప్పారు. అందులో కొన్ని నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాయి. వాటిల్లో పులివెందుల్లో ఉన్నటువంటి కాలేజీ కూడా ఒకటి. ఆ కాలేజీకి ఇప్పటికే నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు అడ్మిషన్ స్టార్ట్ చేయడానికి అనుమతి ఇచ్చారు. 50 సీట్లు అనుకుంటాను ఎంబీబీఎస్లో. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు లేఖ రాసి, లేదు ఈ సంవత్సరం మొదలు పెట్టడానికి అవకాశం లేదు మాకు, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు సిద్ధంగా లేవు, అందువల్ల ఇప్పుడు మీ అనుమతిని వెనక్కి తీసుకోండి అని రాశారు. ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా విమర్శించారు. వైసీపీ కూడా తీవ్రంగా విమర్శించింది. రాష్ట్రానికి ఎంబీబీఎస్ సీట్లు వస్తుంటే సంతోషించాల్సింది పోయి అవసరం లేదంటూ కేంద్రానికి లేఖ ఎట్లా రాస్తారు? ఇందుకోసం అని చెప్పి మేము 8,000 కోట్ల రూపాయలకు పైగా కేటాయించాము. మేము ప్రజలకి వైద్య సౌకర్యాలు అందించాలి ప్రభుత్వ రంగంలో అని చెప్పి నిర్ణయిస్తే, మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని సాకారం చేయకుండా మళ్ళీ ఆ రాబోయే కాలేజీలను కూడా ప్రైవేట్ రంగంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. గుజరాత్ వెళ్ళి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో అక్కడ ఎలా పెట్టారో స్టడీ చేయండి అని చెప్పి వాళ్ళు ఒక కమిటీని కూడా వేశారట. సో మీరు ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నారు. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు 2,400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 5 కాలేజీల్లో క్లాసులు కూడా మొదలుపెట్టాము. మరో 5 కాలేజీలను ఈ ఏడాది నుంచి టీచింగ్ స్టార్ట్ కావడానికి, క్లాసెస్ స్టార్ట్ కావడానికి సిద్ధం చేశాము. కానీ మీరు వెనక్కి వెళ్ళారు. ఈ మధ్యకాలంలో వైసీపీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, టేకప్ చేసిన ఒక సీరియస్ ఇష్యూ ఇది. జగన్ ప్రభుత్వం గతంలో కొత్తగా 12 మెడికల్ కాలేజీలు పెట్టాలి రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో అని చెప్పి నిర్ణయం తీసుకున్న మాట వాస్తవం. 2021 మార్చి 22వ తేదీన ఒక జీవో కూడా ఇచ్చారు. Establishment of 12 new government medical colleges in the state of AP under Nadu Nedu programme అని. ఇందుకోసం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద 5,800 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశారు. ఎక్కడెక్కడ ఎంత డబ్బు అంటే, విజయనగరం కాలేజీకి 500 కోట్లు, అనకాపల్లి కాలేజీకి 500 కోట్లు, అమలాపురం కాలేజీకి 475 కోట్లు, రాజమండ్రి కాలేజీకి 475 కోట్లు, పాలకొల్లు కాలేజీకి 475 కోట్లు, ఏలూరు కాలేజీకి 525 కోట్లు, బాపట్ల కాలేజీకి 475 కోట్లు, మార్కాపూర్ కాలేజీకి 475 కోట్లు, మదనపల్లి కాలేజీకి 475 కోట్లు, పెనుకొండ కాలేజీకి 475 కోట్లు, నంద్యాల కాలేజీకి 475 కోట్లు, ఆదోని కాలేజీకి 475 కోట్లు. సో మొత్తం 12 కాలేజీలు ఇవి. సో కొత్తగా కాలేజీలు పెడదామని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తలపెట్టింది, అది వాస్తవం. అందుకోసం అని చెప్పి వీళ్ళు 5,800 కోట్ల రూపాయలు దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిన మాట కూడా వాస్తవం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చెప్తోందంటే, ఇదంతా నిజమే, కానీ ఈ కాలేజీలు ఏవి కూడా ఇంతవరకు నిర్మాణం పూర్తి చేసుకోలేదు. వీటికి కాలేజీ నిర్మాణం ఒకటే కాదు, చాలా అవసరాలు ఉంటాయి, అందరికీ తెలుసు. మెడికల్ కాలేజెస్కి ఏదో 4 బిల్డింగ్లు కడితే అయిపోదు, దానికి బోధనా సిబ్బంది ఉండాలి, బోర్డంత ఎక్విప్మెంట్ ఉండాలి, బెడ్స్ ఉండాలి, టీచింగ్ స్టాఫ్ చాలా భారీ ఎత్తున ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఉంటేనే ఒక మెడికల్ కాలేజీ ఆపరేషన్స్ మొదలు పెట్టగలం. ఇవేమీ చేయలేదు. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను 5,800 కోట్ల రూపాయలకి ఇచ్చిన మాట వాస్తవం. అయితే యాక్చువల్గా డబ్బులు కేటాయించింది 2,400 కోట్లే, మిగతా డబ్బులు కేటాయించలేదు. అందువల్ల పనులన్నీ సగం సగం మాత్రమే అయినాయి. నిజమే. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు దీని మీద ఫోకస్ చేయలేదు? అన్ని కాలేజీలను ఒకేసారి స్టార్ట్ చేయడం సాధ్యం కాకపోవచ్చు, కానీ ఏవైతే దాదాపుగా పూర్తి కావచ్చినాయో, వేటికైతే already national medical commission approval ఇచ్చిందో వాటి మీద దృష్టి పెట్టి ఎందువల్ల అక్కడ అడ్మిషన్స్ మొదలుపెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయలేదు అనే ప్రశ్న వస్తుంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి లేవనెత్తిన ప్రశ్నల్లో వ్యాలిడిటీ ఉంది, వైసీపీ చేస్తున్నటువంటి విమర్శల్లో వ్యాలిడిటీ ఉంది. అన్ని కాలేజీలు మొదలుపెట్టడం సాధ్యం కాకపోవచ్చు, కానీ పులివెందుల లాంటి కొన్ని కాలేజీలు ఏవైతే ఎక్కడైతే అప్రూవల్ కూడా వచ్చేసిందో కనీసం వాటి మీద దృష్టి పెట్టి అంతవరకు అయినా ఎంబీబీఎస్ సీట్ల అడ్మిషన్స్ ఈ సంవత్సరం నుంచే మొదలయ్యేలాగా ఎందుకు చూడలేదు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి వీటిని ఉద్దేశపూర్వకంగా లేట్ చేశారా అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇక్కడ బహుశా ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీ అడ్మిషన్స్ స్టార్ట్ చేసుకోవడానికి వీలుగా అక్కడ ఏర్పాట్లు పూర్తి కాకుండానే నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గర ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అప్రూవల్ తెచ్చుకున్నారు అని అయి ఉండొచ్చు. అది నిజం కూడా కావచ్చు. అయినా కూడా కూటమి ప్రభుత్వం ఆ ఏర్పాట్లు పూర్తి చేసి అడ్మిషన్ స్టార్ట్ చేయాల్సింది ఈ సంవత్సరమే. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి వివరణ అంత సంతృప్తికరంగా లేదు అనేది వాస్తవం. రెండో పాయింట్, ప్రైవేటైజేషన్కి సంబంధించి ఇంకొక విమర్శ ఏంటంటే, మేము ప్రభుత్వ రంగంలో పెడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రైవేటైజ్ చేస్తున్నాడు. సో చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శ ఎట్లాగూ ఉంటుంది, ఈయనన్నీ ప్రైవేటైజ్ చేస్తాడు అని. దీనికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం నుంచి సరైన వివరణ ఇంతవరకు రాలా. ఏ కారణం చేత మీరు పీపీపీ మోడల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఇది కారణం. Privatisation by itself is not bad, కానీ దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి, ఎందుకు చేస్తున్నారు అనేది. ప్రజల్లో ఉండే భావన ఏంటి, మీరు ఎప్పుడైతే ప్రైవేటైజ్ చేశారో ఆ వెంటనే క్యాపిటేషన్ ఫీ, డొనేషన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. పేదలు ఎంబీబీఎస్ చదువుకోలేరు, మెడికల్ ఎడ్యుకేషన్ పొందలేరు ప్రైవేట్ రంగంలోకి వెళితే. ఆ అనుమానాలు ఉన్నప్పుడు వాటిని తీర్చాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి. ఆ విషయంలో కూడా కూటమి ప్రభుత్వం కానివ్వండి, మంత్రి సత్యకుమార్ గారు కానివ్వండి, సరైన సంతృప్తికరమైనటువంటి వివరణ ఇంతవరకు ఇవ్వాల. కాబట్టి ఈ ఇష్యూలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు సరైనవి, వాటికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది.